ఇప్పటికీ వేంకటేశ్వర స్వామి వారు ఉదయం వేళ తీసుకునే ప్రసాదం ఏమిటో తెలుసా మాత్ర ప్రసాదము అంటారు మాత్ర కాదు నిజానికి దాని పేరు మాతృప్రసాదము ఆ వంటశాలలో ఉండేటటువంటి ప్రధానమైన వంటవాడు ఉంటాడు ఆయన ఒకళ్ళ మాట దగ్గర తయారు చేస్తారు ఆవిడ ఇప్పుడు వంటింట్లోకి చూస్తూ ఉంటుంది ఒకళ్ళ మాట ఎదురుగుండా ఉన్న గోడకి కన్న ఉంటుంది ఆ వంటశాలలో పెరుగన్నం తయారు చేసి అంటారు ఒక కొత్త కుండ బద్దల కొట్టి ఆ కుండ పింకులో పెరుగన్నం పెట్టి ఆ పెరుగన్నం ఉన్నటువంటి కుండ పింకు ఒక్కటే కులశేఖ కులశేఖరాల వారు పడి దాటి లోపలికి తీసుకెడతారు మిగిలినవి ఎన్ని ప్రసాదాలు చేసినా గంగాళంతో ప్రధాన గడపకి యువతలే ఉంటాయి లోపలికి వెళ్ళవు ఒక్క పెరుగన్నం మాత్రం లోపలికి తీసుకెడతారు అంటే వెంకటేశ్వర స్వామి వారు కూడా ఇప్పటికీ ఏం తింటారు అంటే అమ్మ చేత్తో పెట్టినటువంటి పెరుగు అన్నం తింటారు